Vemulawada లోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ప్రీ ప్రైమరీ విద్యార్థులు క్షేత్ర పర్యటనలో భాగంగా vemulawada పట్టణంలోని పోస్ట్ ఆఫీసును సందర్శించారు. పోస్ట్ ఆఫీసులోని వివిధ విభాగాల్లో పనిచేసే ఉద్యోగస్తులను కలిసి ఇక్కడ జరిగే లావాదేవీలను నేర్చుకున్నారు. ఈ పర్యటన ద్వారా పిల్లలు పోస్టాఫీస్ సేవలు వారి జీవితంలో ఎలా పడతాయని నేర్చుకున్నారు. ఈ పర్యటన పట్ల పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ, ప్రిన్సిపల్, విద్యార్థిని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ కవర్లో వేసేసి కూడా వేరే లెటర్ కూడా పెట్టేసి పంపించవచ్చు. ఓకేనా? ఆ, ఇంకా మీ కిడ్డీ బ్యాంక్స్ ఉన్నాయా మీకు? ఏం చేస్తారు కిడ్డీ బ్యాంక్లో? మనీ ఏం చేస్తారు? అక్కడ దాచుకుంటారు కదా, దాచుకొని ఏం చేస్తారు తర్వాత? కొని ఇక్కడ కూడా దాచిపెట్టుకోవచ్చు కిడ్డీ బ్యాంక్ లాగా. ఆ? మీ ఆ- ఆ అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు డబ్బులు ఇస్తారు కదా, అవన్నీ కిడ్డీ బ్యాంక్లో ఇస్తారు కదా, వాటిని ఇక్కడ కూడా పోస్ట్ ఆఫీస్లో దాచిపెట్టుకోవచ్చు. మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఓకేనా? Okay, very good. ఇంకేమన్నా అడుగుతారా మీరు? ఏమన్నా కావాలన్నా అడిగేది ఉందా ఇక్కడ?
Okay. Good morning to one and all. Today I want to speak uh, about uh, uh, an institution that has been community to and century of, that is the post office. And uh, here officers also explain it about the post office, uh, what we doing in the post office, how to saving the money, and what we communicate to our uh, uh, relations, uh, like that uh, they have explained to, and uh, our children also get awareness on the post office. Thank you.